మతోన్మాదుల చేతిలో హత్య గావించబడిన భజరంగ్ దళ్ కార్యకర్త సుహాస్ శెట్టి ఆత్మశాంతి కోసం ఓం శ్రీ మణిద్వీపం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యాన కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ప్రతినిధి బుద్దంటి రవికిరణ్, బీజేపీ నాయకులు పంచుమర్తి ప్రసాద్, మునగాల నాగేశ్వరరావు, పడమట రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సుహాస్ శెట్టి, సుహాస్ శెట్టి, సుహాస్ శెట్టి, సుహాస్ శెట్టి.
మే 1వ తేదీ మంగళూరులో మతోన్మాదుల దాడిలో అతి పాశవికంగా హత్యగావించబడిన భజరంగ్ దళ్ కార్యకర్త, గో సంరక్షకుడైనటువంటి సుహాస్ శెట్టి గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఈరోజు mangalagiriలో గాంధీ విగ్రహం దగ్గర శాంతి ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ఈ హత్య రాజకీయాలను ఆపి హిందువులకి కానీ ఎవరికైనా సరే ఈ రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం. భారత్ మాతాకి.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈ రోజున మన భారతదేశంలో కాశ్మీర్లో ఏ విధంగా అయితే ఉగ్రవాదులు దాడి చేస్తున్నారే, అదేవిధంగా భారతదేశంలో మన మంగళూరులో మతోన్మాదులు శ్రీ మన గోప్రేమికుడైనటువంటి ఏం పేరు సుహాస్ శెట్టి గారిని అత్యంత క్రూరంగా దారుణంగా వారు హతమార్చడం జరిగింది. దీన్ని రాష్ట్రీయ సాధు సంరక్షణ సమితి పూజ్య స్వామీజీలందరూ ఖండిస్తున్నారు. అలాగే మణిదీపం చారిటబుల్ ట్రస్ట్లో ఆధ్వర్యంలో, వారి ఆధ్వర్యంలో, విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఈ కొవ్వొత్తుల ర్యాలీ గాంధీ చౌక్ నుంచి చేస్తున్నాము. అట్లాగే వీరు గనక ఇటువంటి చర్యల్ని ఆపకుంటే మా హిందువుల్లో చైతన్యం తీసుకొచ్చి వీరిని తరిమి తరిమి వారి నచ్చిన దేశాలకు పంపించి ఏర్పాటు చేస్తామని చెప్తున్నాం.
హిందూ బంధువులారా, ఈనాడు నెలకొన్నటువంటి హిందువులకు జరిగేటువంటి అన్యాక్రాంతమైనటువంటి విషయాలను అందరూ ఈ యొక్క నెట్లో చూస్తూనే ఉన్నారు. మరి ఈనాడు కర్ణాటకలో మంగళూరు అనేటువంటి గ్రామంలో ఒక సుహాస్ శెట్టి అనేటువంటి యువకుణ్ణి కార్యకర్త ఎవరు దైవాత్మంగా హిందూ ధర్మానికి ముందు పీట వేసి ప్రచారం చేస్తూ ప్రజలను మేలుకొలుపుతూ చేస్తున్నటువంటి అతన్ని ఈ దుష్ట శక్తులు మరి అతన్ని హతమార్చారు. హతమార్చడం చేత మరి హిందువులందరూ కూడా మరి ఇలాంటి విషయాలు మళ్ళీ పునర్ప్రారంభం కాకుండా అందరూ మేలుకొని.
కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరులో మంగళూరు రాష్ట్రంలో మంగళూరులో జరిగినటువంటి విశ్వ హిందూ పరిషత్ కార్యకర్త సుభాష్ శెట్టి గారిని అత్యంత దారుణంగా చంపడం జరిగింది. మరి ఇది జరిగినప్పటికీ ఈ రోజుకి ఎక్కడా కూడా ఒక న్యూస్లో కానీ ఎక్కడా చూపించడం జరగలేదు.
కళ్ళెదుటుగా దాదాపు ఒక 5-6 నడి రోడ్లో నరికి చంపేశారు. అయితే గత కొంతకాలం కిందట ఎవడో ఒక సన్నాసి చనిపోతే మీడియా ఛానల్స్ అన్నీ ఊదరగొట్టేసి అనేక రకాలుగా నిందలేసి రాష్ట్రాన్ని అటు ముఖ్యమంత్రులేంటి అందరినీ విమర్శించడం జరుగుతూ ఉంది.
గాంధీ చౌక్ నుంచి మరి విహెచ్పి, బజరంగ్ దళ్ మరి వీళ్ళందరూ కూడా ఈ రోజున బీజేపీ అందరూ కలిసి మరి ఇక్కడి నుంచి కోతుల ర్యాలీ జరిగింది. దీనికి కారణం మంగళూరులో మరి ఇటీవల కాలంలో విహెచ్పి కార్యకర్తని అతి దారుణంగా చంపడం జరిగింది. మరి ఎందుకు అట్లా చంపారని కూడా వాళ్ళకే తెలవాలా. దేనికంటే ఒక హిందూ దేశంలో హిందువుగా బతికే స్వేచ్ఛని మనకు లేకుండా పోతుంది. మరి ఇక్కడ ఆయన చంపిన వాళ్ళకి మరి ఇక్కడ ఎందుకు హిందువులో ఎందుకు హిందూ దేశంలో ఎందుకు వాళ్ళు ఏ పాకిస్తాన్ వెళ్ళిపోయి అక్కడే జీవించవచ్చు కదా. ఇక్కడ హిందూ సొమ్ము తింటూ హిందువుల మధ్యన తిరిగి హిందువుని చంపడానికి ఇదంతా కూడా మరి గవర్నమెంట్ ఆలోచించాలి. దాని మీద ఆలోచించి వారిని ఎమ్మటే ఎవరైతే చనిపోయారో వారిని అరెస్ట్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.